Bharath blissful wisdom. ఈ వీడియోలో బాధ్యతలు తీరిన వారు సంతోషంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా జీవించాలి అంటే వారికి వానప్రస్థ జీవితాన్ని ఋషులు ఎంచుకోమంటారు. ఈ రోజులలో అది ఎలా సాధ్యం చూద్దాం. సంతోషం, ఆరోగ్యం ఒకరిచ్చేవి కాదు. పొందాలన్నా పోగొట్టుకోవాలన్నా మన చేతుల్లోనే ఉంటుంది అంటారు ఋషులు. బాధ్యతలు పూర్తయిన తర్వాత మన కోసం కొంచెమైనా మనం ఆలోచించాలి. మన సుఖ సంతోషాలను కాపాడుకోవాలి. అది ఎలా సాధ్యం? ముందుగా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో మొదటిది, ఎదుటివారి విషయంలో కుతూహలం తగ్గించి మన అంతరంగం గురించి కుతూహలాన్ని పెంచుకోవాలి. అందుకు ఎప్పుడు, ఎందుకు, ఏమిటి, ఎలా, ఎవరు, ఎక్కడికి, ఎంత అనేటువంటి మాటలు వదిలిపెడితే చాలు. ఇవి ఇక నాకు అనవసరం. ఈ ప్రశ్నలని కుటుంబ సభ్యుల దగ్గర, బంధువర్గం వారి దగ్గర ఎంత తక్కువగా ఉపయోగిస్తే అంత మంచిది. ఈ ప్రశ్నల వలన వచ్చే జవాబులు నాకు అవసరమా? ఆ వివరాలు తెలియకపోతే నాకు కలిగే నష్టం ఏమిటి అని ఆలోచించి ఆ ప్రశ్నలు అడిగితే, ఆ ప్రశ్నలు అడిగే ముందు ఒకసారి మనం ఆలోచించిన తర్వాత అడిగితే అది మనకి మంచిది. ఒక వయసు దాటాక ఎదుటివారి గురించి అతి కుతూహలం ఎంత తగ్గించుకుంటే మనం అంత ఆనందంగా ఉండగలం. బహుశా అందుకే ఒక వయసు దాటిన తర్వాత వానప్రస్థ జీవితాన్ని సూచించారు ఋషులు. అంతేకాదు, వారు ఎక్కువ మౌనవ్రతాన్ని సూచించేవారు. ఇది అందరికీ అంటే కుటుంబ సభ్యులకి, పెద్దవారికి శ్రేయస్సుని, మంచిని కలిగిస్తుందంటారు ఋషులు. మన ఆనందానికి, మన ప్రశాంత జీవితానికి కొన్ని సూచనలు. పైన చెప్పిన ప్రశ్నలని మన అంతరంగానికి అన్వయించుకోగలిగితే చాలా మంచిదనేది అన్నిటికంటే మొట్టమొదటి సూచన. మనం అందరినీ అడిగే ప్రశ్నలు మనను మనం అడగాలి. అందులో ఒకటి, కొన్ని ఉదాహరణ మాత్రమే. నేను ఎవరు? భగవాన్ రమణ మహర్షి చెప్పిన మహామంత్రం నేను ఎవరు? ఈ ప్రశ్నలు ఎవరు అడుగుతున్నారు? అంతరంగంలోకి వెళ్ళటానికి ఇది ఒక అద్భుతమైన మార్గం. ఎందుకు ఈ జన్మ తీసుకున్నాను అంటే జన్మజన్మలుగా చేసుకున్న కర్మల ఫలితాలు అనుభవించడానికి జన్మ తీసుకున్నాము. అవి అనుభవించేయాలి. అవి సుఖాలు, వైభోగాలైనా, కష్టాలు, బాధలైనా అనుభవించాలి. కానీ ద్వేషించవద్దు, మళ్ళీ మళ్ళీ కావాలని ఆశించవద్దు. అది మరింత అనర్థదాయకం అంటారు. ఎలా ఈ జన్మ సద్వినియోగం చేసుకోవాలి? ఇప్పటి వరకు ఒకరి ఆనందం కోసం, ఒకరి ప్రశంస కోసం మాత్రమే బతికాము. ఈ జన్మ తీసుకున్నది మరొకరి ఆనందం కోసం మాత్రమే కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. సరే, మనకి ఎందుకు? వీలైనంత వరకు కేవలం మన అంతరంగానికి సంబంధించిన విషయాల గురించి మాత్రమే తాపత్రయం ఉండాలి, కానీ బయట ప్రపంచం గురించి కాదు. బయట ప్రపంచం, మన చుట్టూ ఉన్నవారి గురించి పదే పదే ఆలోచించటం వలన, వారి జీవితాల్లో మనం కల్పించుకోవటం వలన కేవలం మనకి మనం నష్టం కలిగించుకోవటమే.
అడిగినప్పుడు సహాయం చేయాలి, బ్రతిమలాడినప్పుడు సలహా ఇవ్వాలి, అంతే. అంతకుమించి ఒక్క అడుగు కూడా ఎవరి జీవితాల్లోకి వెళ్ళవద్దు. అందరూ ముఖ్యంగా నా తరువాత తరం వారు నాకంటే తెలివైన వారు, వారికి ఏమి కావాలో వారికి బాగా తెలుసు అనే సత్యాన్ని మనం మరవకూడదు. వారికి మన సలహాలు అనవసరం కాబట్టి వారికి సలహాలతో చికాకు తెప్పించకూడదు. ఆరోగ్యం కాస్త సహకరించిన జీవితాన్ని ఆధ్యాత్మిక మార్గంలోకి మళ్లించగలగాలి. ఏదో ఒక సాధనా పద్ధతి ఎంచుకుని ముందుకు వెళ్ళాలి. ఈ క్షణాన్ని నేను నా కోసం, నా రాబోయే జన్మ కోసం ఎలా సద్వినియోగం చేయగలను అని మాత్రమే ఆలోచించాలి. ఏమి చేయాలి? ధర్మాధర్మాల ఫలితాలు, ఆధ్యాత్మిక సాధనలు మాత్రమే మనతో వచ్చే సంపద. అవకాశం దొరికినప్పుడు ఎంతో కొంత సాధన చేస్తూనే ఉండాలి. దైవనామ జపం, గ్రంథాలు చదవటం, సత్సంగం, గుడికి వెళ్ళటం, సేవలు చేయటం, మంచి మాటలు, ఇవన్నీ కూడా మనం మన సూట్ కేసు నిండా సంపదతో మరు జన్మని ప్రారంభించగల సంపద. ఈ ఆధ్యాత్మిక సాధనే మనతో వచ్చే సంపద. ఏ విధంగా అంతరంగంలోకి త్వరగా వెళ్ళగలను అనే కోరిక బలంగా ఉండాలి, ఆ సంపద పెంచుకోవాలి అంటే. అందుకు ఏం చేయాలంటే మొట్టమొదటిది ఆహార నియమాలు, ముఖ్యంగా భోజన పదార్థాలు. ఆధ్యాత్మిక సాధన సందర్భంలో ఆహారం అంటే భోజనం ఒకటే కాదు, జ్ఞానేంద్రియాల ద్వారా మన లోపలికి తీసుకున్న ప్రతి విషయం ఆహారమే. అవి మన అంతరంగంలోనే కాకుండా భౌతిక శరీరం మీద కూడా ప్రభావాన్ని చూపించుతాయి. సాత్విక ఆహారం అంటే ఏది అతి లేకుండా సాధారణ స్థాయిలో ఉండే పదార్థాలు, విషయాలు. జ్ఞానేంద్రియాల ద్వారా మన లోపలికి వచ్చే ఆహారము అదేనండి, రకరకాలైన విషయాలు, కంటితో చూసే, వినేవి, మాట్లాడేవి, వాసన, స్పర్శ, ఇవన్నీ కూడా వీలైనంత సాత్వికంగా ఉంటే మనకి చాలా మంచిది. మరొకసారి గుర్తు చేసుకుందామండి, సాత్వికంగా అంటే అతి లేకుండా ఉండాలి. పెద్దవారు చెప్పే మరికొన్ని సూచనలు. ఎవరైనా బాగున్నారా అనగానే ఉన్న ఇబ్బందులు అతిగా చెప్పవద్దు. ఏదో ఒక పలకరింపుగా అడిగారే కానీ నా ఆరోగ్య సమస్యలు వారికెందుకు అనుకోగలిగిన వారు తెలివైన వారు. నాకు నా తర్వాత తరం వారికి ఒక తరం అంతరం ఉన్నది అని వారి వివేకాన్ని, సమర్థతని గౌరవిస్తూ తొలగగలిగిన వారు అందరి గౌరవానికి పాత్రులవుతారు. ఎదుటివారి జీవితాల మీద శ్రద్ధ తగ్గించి తమ శారీరక మానసిక ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టేవారు విజయులుగా నిలుస్తారు. ఒకరి ప్రశంసల ద్వారా పొందే శక్తి మనకి బలాన్ని ఇవ్వదు. ఎదుటివారి పొగడ్తలతో వచ్చే తృప్తి ఆనందాన్ని ఇవ్వదు అని ప్రశంసలను ఆశించిన వారు జీవితంలో ఏ విషయానికి, ఏ సంఘటనకి కుంగిపోరు. శక్తి గలవారిగా బలంగా నిలబడగలుగుతారు. మనతో ఎవరైనా మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తికి తెలియని ఆనందం కలగాలి. మన సమక్షంలో మరి కొద్దిసేపు ఉంటే బాగుండు అనిపించాలి. మన మాట ఎదుటి వారికి గొప్ప చికిత్సలా పనిచేయాలి. అప్పుడే మన అంతరంగంలో కొన్ని సంస్కారాలు భస్మమైపోయి ఆ స్థానంలో పరమానందం ప్రవేశించిందని అర్థం. అటువంటి అదృష్టవంతులు మహాత్ములు. ఇదే మన ఆధునిక కాలంలో వానప్రస్థ జీవితాన్ని జీవించటం అంటే. ఆ ఋషులకి నమస్కరిస్తూ ఇంతటితో ఈ వీడియో ముగించుదాం.